చాలా పెద్ద హౌస్ అండి, చాలా అంటే చాలా పెద్ద హౌస్, మంచి బడ్జెట్లో వస్తుంది. చాలా అంటే చాలా మంచి బడ్జెట్లో వస్తుంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు ఒక కొత్తగా కట్టినటువంటి హౌస్ నేను చూపిస్తున్నానండి. ఇండివిజువల్ హౌస్ అనమాట. 188 గజాల్లో నిర్మించినటువంటి బ్రాండెడ్ న్యూ హౌస్ అండి. మీరు చూసుకున్నట్టయితే 33 ఫీటు కంకర రోడ్ అండి. ఇది చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ మీకు పూల కుండీలు అన్నీ పెట్టుకోవడానికి, అదేవిధంగా డ్రైనేజ్ కూడా ఇన్బిల్డ్ ఇవ్వడం జరిగిందనమాట. ఎంట్రన్స్ వాలంతా కూడా దగ్గర దగ్గరగా మీకు 32 అడుగుల వరకు వస్తుందండి. మీ కింద స్టెప్స్ చూసుకున్నట్టయితే కార్ రోప్వే అండి. డైరెక్ట్గా కార్ పార్కింగ్, కార్ పైకి ఎక్కేస్తుంది అనమాట. చూసుకున్నట్టయితే మీకు ఈజీగా ఇన్నోవా కూడా మీరు పార్క్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉందన్నమాట. ఓకేనండి. అదేవిధంగా ఈ కార్నర్లో చూసుకున్నట్టయితే ఈశాన్యంలో అండి, ఈశాన్యంలో బోరు కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంటే మీకు 24 అవర్స్ వాటర్ సదుపాయం అనేది ఉందండి. అదేవిధంగా ఇది కార్పొరేషన్ పరిధిలో ఉండడం అనేది మనకి విశేషించదగ్గ విషయం అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా ఆగ్నేయంలో చూసుకున్నట్టయితే, అంటే బిట్కి ఆగ్నేయంలో చూసుకున్నట్టయితే ఈ సైడు చాలా స్పేస్ ఉందండి. అంటే ఎక్స్ట్రాగా మీరు యూస్ చేసుకోవచ్చు. అంటే మీరు ఏదైనా పూల కుండీలు పెట్టుకోవడానికి కానివ్వండి, ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి కానివ్వండి. అదేవిధంగా మీకు కారు ఆ విధంగా పార్క్ చేసుకుంటే డైరెక్ట్గా బైక్స్ అయితే ఈ విధంగా పార్క్ చేసుకోవచ్చండి. బిల్డింగ్ చుట్టూరు కూడా తిరగడానికి స్పేస్ ఉందండి. కొంతమంది ఏ విధంగా కడుతూ ఉంటారంటే డైరెక్ట్గా స్థలం ఎంతవరకు అయితే ఉందో అక్కడ వరకు కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేస్తారు. అంటే బోర్డర్ అనేది ఉంచరనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే చక్కగా మీకు సందు ఉంది. సందు చుట్టూరు కూడా తిరగడానికి స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో 188 గజాలండి. చాలా పెద్ద బిల్డింగ్ అండి. మీరు లోపల చూసుకోవచ్చు. 188 గజాల వరకు వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే స్టెప్స్ అండి. సో ఇక్కడ మీకు చక్కగా స్టీల్ రైల్స్ ఇవ్వడం జరిగిందనమాట. పైకి వెళ్ళిపోవచ్చు. ఓకేనండి. పైన కావాలనుకుంటే ఇంకో 2 స్టేర్ల వరకు వేసుకోవడానికి అవకాశం ఉందండి. అటు చూసుకున్నట్టయితే కామన్ బాత్రూమ్ అండి. ఇది ఇండియన్ స్టైల్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అంటే కొత్తగా కడుతున్నటువంటి బిల్డింగ్ కాబట్టి ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఓకేనండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, జాగ్వార్ మెటీరియల్ వాడడం జరిగిందనమాట. ఓకేనండి. ఇంకా ఈ సైడ్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ 5 ఫీట్ వరకు, అంటే 4.5 ఫీట్ వరకు కూడా మీకు ఇక్కడ గ్యాప్ ఇవ్వడం జరిగిందండి. సందనమాట. ఇది ఏ పక్క వస్తుందంటే ఉత్తరానికి వస్తుందండి. హౌస్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి, తూర్పు ఫేసింగ్ హౌస్ అనమాట. ఓకేనండి. ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే మొత్తం అంతా కూడా టేకు గుమ్మాలు ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనండి. మీరు ఇక్కడ గమనించవచ్చు ఏ విధంగా ఉంది, ఏ గుమ్మాలు ఏ విధంగా ఉన్నాయి, తలుపులు ఏ విధంగా ఉన్నాయి, అన్నీ కూడా మీరు ఇక్కడ ఎంట్రన్స్లోనే చూడొచ్చండి. ఓకేనండి.
సో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే లోపలికి రాగానే పెద్ద హాల్ వస్తుందండి. ఓకేనండి, చాలా పెద్ద హాల్. అంటే ఎంత పెద్ద హాల్ ఉండటం వల్ల మనకి ఉపయోగం ఏంటయ్యా అంటే చాలా స్పేస్ ఉంటుంది తిరగడానికి, ఎక్కడా కూడా మీకు కంజెస్టెడ్గా ఉంది అనే ఆలోచన అయితే ఉండదండి. ఓకేనండి. సో మధ్యలో పార్టీషన్ ఇచ్చారు. అదేవిధంగా గ్రానైట్ ఫినిషింగ్తో ఇక్కడ ప్లాట్ఫామ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ వుడ్తో చక్కగా దీన్ని పార్టీషన్ చేయడం జరిగిందనమాట. అంటే మెయిన్ హాల్కి అదేవిధంగా డైనింగ్ హాల్కి సపరేట్గా పార్టీషన్ చేయడం జరిగింది. ఓకేనండి. అదేవిధంగా పైన సీలింగ్ చూసుకున్నట్టయితే చూడండి, ఒకసారి పైన చూసుకున్నట్టయితే సీలింగ్ చాలా అంటే చాలా బాగుందండి, కలర్ఫుల్గా ఉంది. చాలా పెద్ద హాల్ అండి. ఓకేనండి. సో అవసరం మీకు హాలు డైమెన్షన్స్ కూడా నేను మీకు చెప్తాను. మీరు కాల్ చేసినప్పుడు మీకు ఇంకా ఇన్బిల్డ్గా డెప్త్గా నేను మీకు చెప్తానండి. ఓకే. అదేవిధంగా ఇక్కడ స్పేస్ ఇచ్చారండి. ఈ స్పేస్ ఎందుకంటే టీవీ యూనిట్ ఇక్కడ పెట్టుకోవడానికి. అంటే ఈ రోజుల్లో రెడీమేడ్గా టీవీ యూనిట్స్ చాలా వస్తున్నాయండి. అవి మీరు ఏ విధంగా అంటే ఒక్కొక్కరు ఒక్కో టేస్ట్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక అల్మార్లు కట్టేసామనుకోండి, ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి, సో అది వాళ్ళకి నచ్చదు. సో మళ్ళీ అది తీసేసి మళ్ళీ రెడీమేడ్గా వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకొని చేయించుకుంటూ ఉంటారు. ఓకేనండి. అంటే లోపల కబోర్డ్ వర్క్ అయితే లేదండి. ఫస్ట్ థింగ్ కబోర్డ్ వర్క్ అయితే లేదు, ప్లెయిన్గా ఇచ్చారనమాట. ఓకేనండి. సో మీకు నచ్చిన విధంగా చేయించుకోవచ్చు. అవసరమైతే ఏమంటే మీరే చేసి అంటే కనుక అతి తక్కువ రేట్లో మ్యాక్సిమం ఎక్కడైతే క్వాలిటీ మెటీరియల్ దొరుకుతుందో ఆ మెటీరియల్ తీసుకొని మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. అదే వుడ్ కబోర్డ్స్ అయితే కనుక ఒక రకంగా ఉంటుంది. అదేవిధంగా ఐరన్ కబోర్డ్స్ అయితే ఇంకా చాలా తక్కువ రేట్లో పడుతుంది. ఈజీగా మీకు 1.5 లక్షల్లో మీకు ఐరన్ కబోర్డ్స్ అయిపోతుంది. అదే వుడ్ కబోర్డ్స్కి వెళ్తే 188 గజాలు అంటే 1325 ప్లింత్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. 1325 ప్లింత్ ఎస్ఎఫ్టీ వస్తుంది కాబట్టి ఇది మీకు సుమారుగా మీకు 1.5 లక్ష వరకు ఐరన్ కబోర్డ్స్ అవుతుంది. అదే వుడ్ కబోర్డ్స్ అయితే కనుక సుమారుగా మీకు ఒక 3 లక్షల పైనే వుడ్ కబోర్డ్స్ అనేది వర్క్ జరుగుతుంది అనమాట. ఓకేనండి, మీకు అంత కాస్ట్ అయితే పడుతుంది. ఓకేనండి, ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ మీరు చూసుకున్నట్టయితే చాలా స్పేసెస్గా ఉందండి. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ 6x6 మంచం పడుతుందండి ఈజీగా. ఓకే అండి, 6x6 మంచం పడుతుంది. ఇది కూడా మీరు ఏ విధంగా వాడుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఏవైతే షెల్ఫ్స్ ఉన్నాయో, ఈ కబోర్డ్ ఈ అల్మార్లు ఏవైతే ఉన్నాయో చక్కగా వార్డ్రోబ్స్ టైప్ ఉంటాయండి. అంటే వార్డ్రోబ్స్ కనుక మీరు పెట్టుకుంటే మీకు స్పేస్ ఎక్కువ వస్తుంది. ఫస్ట్ స్పేస్ ఎక్కువ వస్తుంది. అదే మీరు ఈ విధంగా ఓపెన్ చేసే కబోర్డ్స్ అయితే కనుక మీకు మళ్ళీ ఒక అడుగు వరకు కూడా, అడుగు అడుగున్నర వరకు కూడా మీకు ఎక్స్ట్రా స్పేస్ ఉంచాల్సి వస్తుంది. అంటే మీరు మంచం ఇక్కడ వరకు వేసుకోవాలి, ఇక్కడ వరకు వేసుకోవాలన్నమాట. అదే మీరు వార్డ్రోబ్స్ చేయించుకున్నారనుకోండి, ఐరన్లో ఉన్నాయి, అదేవిధంగా వుడ్లో కూడా వార్డ్రోబ్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన విధంగా మీరు చేయించుకోవచ్చు. ఓకే అంటే ఒకవేళ మీకు దాని మీద సబ్జెక్ట్ లేకపోతే కనుక మమ్మల్ని అడగండి, మీకు అతి తక్కువలో చేసి పెడతాం. పైన సీలింగ్ కూడా చూసుకోండి, చాలా అంటే చాలా బాగుందండి, క్వాలిటీగా నిర్మించారు. ఓకేనండి. అదేవిధంగా విండో కూడా చూసుకున్నట్టయితే మస్కిటో మెస్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా గ్లాస్ విండోస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో అదేవిధంగా దీనికి కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది చూసుకున్నట్టయితే వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఓకే, ఇది కూడా స్పేసెస్గానే ఉందండి. మీకు ఎక్కడా కూడా తక్కువగా ఉంది, స్పేస్ తక్కువగా ఉంది అనే విధంగా అయితే ఉండదండి. అదేవిధంగా గీజర్ కోటింగ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, ఇక్కడ మీరు చూడవచ్చు. అదేవిధంగా హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, అదేవిధంగా షవర్ కూడా ఇచ్చారు. ఓకేనండి. అదేవిధంగా వెంటిలేషన్కి విండో కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఏ విధంగా ఉందనేది మీరు చూసారండి. ఓకేనండి. సో కిడ్స్ బెడ్రూమ్తో పాటు మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తానండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఏ విధంగా ఉందంటే పక్క పక్కనే ఉంటాయండి. అంటే మీకు దానికంటే కూడా ఇది ఇంకా చాలా స్పేసియస్గా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ అంటే మీకు చాలా స్పేసియస్గా ఉంది. మీరు ఇక్కడ గమనించవచ్చు. 6 x 6 మంచంతో పాటు ఇంకొక 4 x 6 మంచం కూడా వేసుకోవచ్చు అండి. అంత స్పేస్ అనేది ఉండడం జరిగిందనమాట సుమారుగా. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే బీరువా స్పేస్ అండి. ఇక్కడ బీరువా పెట్టుకోవచ్చు. ఈ రోజుల్లో బీరువాలు చాలామంది వాడట్లేదండి వాస్తవాన్ని చెప్పుకోవాలంటే. ఎందుకంటే కబోర్డ్స్ చేంజ్ చేసుకుంటున్నారు, వాటిలోని వాళ్ళకి నచ్చిన విధంగా లాకర్స్ కూడా వీటిలోనే చేంజ్ చేసుకుంటున్నారండి. ఓకేనండి. అదేవిధంగా పైన కూడా వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారండి. ఓకేనండి. మరి మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ కూడా నేను చూపిస్తానండి. చాలా స్పేస్ ఉందండి. ఇది వెస్ట్రన్ టైప్ ఆఫ్ బాత్రూమ్ అనమాట. సో కిడ్స్ బెడ్రూమ్లో మీరు చూసారు ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో సేమ్ సౌకర్యాలు అన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో వాల్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు కూడా వాల్ టైల్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. అదేవిధంగా లైట్ ఇచ్చారు, అదేవిధంగా షవర్ ఇచ్చారు. ఓకేనండి. చక్కగా ఆల్మోస్ట్ ఒక 4.5 ఫీట్ వరకు కూడా కలర్ఫుల్ టైల్స్, వాల్ టైల్స్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా సెపరేట్గా ఇక్కడ కూడా ఒక గీజర్ పెట్టుకోవడానికి కోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో నార్మల్ వాటర్కి హాట్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. A to Z అన్నీ ఉన్నాయండి. సో ఒక బాత్రూమ్కి ఏవైతే మెయిన్ స్పెసిఫికేషన్స్ కావాలో అవన్నీ ఉన్నాయన్నమాట. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ ఒక మిర్రర్ అనేది పెట్టుకున్నా, లేదు మిర్రర్ కాకుండా ఏదన్నా ఇక్కడ ఒక డ్రెస్సింగ్ టేబుల్ టైప్లో మీరు పెట్టుకోవచ్చు, లేదు అంటే ఒక మిర్రర్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఒక చిన్న టేబుల్ అనేది వేసుకోవచ్చు. ఓకేనండి. సో పైన కూడా చూసుకోవచ్చు అండి. పైన చూసుకున్నట్టయితే సీలింగ్ పర్ఫెక్ట్గా ఉందండి, చాలా బాగుంది. చక్కగా గ్రీన్ కలర్లో, ఆకుపచ్చ కలర్లో చక్కగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉందన్నమాట. ఓకేనండి. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి చూసుకున్నట్టయితే అంటే ప్రతి విండో కూడా సేఫ్టీ గ్రిల్స్, మస్కిటో మెస్, అదేవిధంగా గ్లాస్ విండోస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అంటే ఎక్కడ కూడా మీకు క్వాలిటీలో తగ్గలేదు. అప్కమింగ్ అంటే అప్గ్రేడెడ్ స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, ఫినోలెక్స్ పైప్ కానివ్వండి, మొత్తం A to Z Jaquar material కానివ్వండి, ఇవన్నీ కూడా వాడడం జరిగింది అనమాట. ఓకేనండి. గుమ్మాలన్నీ టేక్ గుమ్మాలండి, ఇది మీరు గమనించవచ్చు. ఓకేనండి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూసుకున్నారు కదా మాస్టర్ బెడ్రూమ్ ఆల్మోస్ట్ అంత స్పేస్ ఉందండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే డైనింగ్ హాల్ అండి, దగ్గర దగ్గరగా ఒకేసారి ఒక 8 మంది కూర్చోవచ్చు అండి. 8 మంది కూర్చోవచ్చు. డైనింగ్ టేబుల్ పెద్దదైతే అంత పెద్ద స్పేస్ అనేది ఇక్కడ ఉండటం జరిగిందనమాట. ఓకేనండి. ఒకసారి కనుక మీరు వెనక్కి వెళ్ళినట్టయితే ఇక్కడి నుంచి మీరు గమనించవచ్చండి. సో పార్టీషన్ అంటే మెయిన్ హాల్కి అదేవిధంగా డైనింగ్ హాల్కి సెపరేట్గా పార్టీషన్ ఇచ్చారు. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో మీరు ఫ్లవర్ వాజాలు కానీ చక్కగా లైటింగ్స్ కానీ అవి పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకేనండి. అదేవిధంగా హ్యాండ్ వాష్ ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా డైనింగ్ హాల్కి మరొక విండో ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ ఒక అలమారి ఇచ్చారు. ఇందులో మీకు కావాల్సినటువంటి అన్నీ ఇందులో పెట్టుకోవడానికి అవకాశం ఉంది డైనింగ్ సంబంధించి. ఓకే అండి. అదేవిధంగా కిచెన్ చూసుకుందామండి. కిచెన్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసెస్గా ఉందండి. పూజ పెట్టుకోవడానికి అంటే మీరు పూజ చేసుకోవడానికి కూడా ఇక్కడ రెడీమేడ్గా పెట్టుకోవడానికి ఇక్కడ ఒక సెపరేట్గా స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ మీకు పెద్ద పూజా మందిర్ పడుతుందండి. అంత పెద్ద పూజా మందిర్ పడుతుంది. చక్కగా మీరు ఇక్కడ కూర్చోవచ్చు. డైనింగ్ హాల్, మెయిన్ హాలు రెండు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఓకేనండి. ఎంతమంది వచ్చినా సరే కూర్చొని చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ఓకేనండి. సో ప్లాట్ఫామ్ ఇక్కడ కిచెన్ కుకింగ్ ప్లాట్ఫామ్ చూసుకున్నట్టయితే గ్రానైట్తో ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఆల్మోస్ట్ you టైప్లో ఉందండి. చాలా అంటే చాలా స్పేసెస్గా ఉంది. మీరు చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ 4.5 ఫీట్ వరకు కూడా మధ్యలో గ్యాప్ ఉందన్నమాట. ఓకేనండి, మీరు గమనించవచ్చు. అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే అన్ని రకాల వస్తువులు మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా పైన అల్మార్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. పైన స్టోరేజ్ టైప్లో ఇవ్వడం జరిగిందండి. చక్కగా మీరు కబోర్డ్స్ అవి చేయించుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఏ మెటీరియల్ అయినా సరే మీరు బ్రహ్మాండంగా ఇందులో పెట్టేసుకోవచ్చు. చాలా పెద్ద కిచెన్ అండి. ఓకే. అదేవిధంగా ఇక్కడ మీరు ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఇక్కడ సెపరేట్గా స్పేస్ ఇచ్చారు. అదేవిధంగా దానికి సంబంధించిన బోర్డు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా సరే చక్కగా స్పేస్ ఉందండి. అడ్డం అయితే రాదండి. ఫ్రిడ్జ్ అయితే చక్కగా అడ్డం రాదు, ఇక్కడ పెట్టుకుంటారనమాట. ఓకేనండి. సో అదండి. ఇక్కడ వచ్చేసి సింకు, అదేవిధంగా విండోస్, అదేవిధంగా మీకు వాటర్ ఫిల్టర్ పెట్టుకోవడానికి ఇక్కడ సెపరేట్గా ట్యాప్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అన్ని రకాల సౌకర్యాలు ఇవ్వడం జరిగిందండి. ఆల్మోస్ట్ వాల్ టైల్స్ కూడా మీరు చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ 10 ఫీట్ వరకు కూడా అక్కడ వాల్ టైల్స్ ఇవ్వడం జరిగిందండి కిచెన్లో. ఓకేనండి. సో ఒక కోటింగ్ మాత్రమే అయిందండి. ఒకవేళ మీకు నచ్చిన విధంగా మీరు సార్ నాకు ఈ కలర్ వేయండి, ఈ కలర్ వేయండి అంటే కనుక చక్కగా కలర్ వేసి మీకు కంప్లీట్ చేసి ఇస్తారండి. చాలా పెద్ద హౌస్ అండి. చాలా అంటే చాలా పెద్ద హౌస్. మంచి బడ్జెట్లో వస్తుంది. చాలా అంటే చాలా మంచి బడ్జెట్లో వస్తుంది. అది మీకు ప్రైస్ కూడా నేను హెడ్లైన్లో చెప్తానండి. ఆ ప్రైస్ కూడా మీరు చూడొచ్చు. ఓకేనండి. ఈ హౌస్ వీడియో చూసిన తర్వాత చాలామంది సార్ నాకు ఈ హౌస్ కావాలి, ఎంత ప్రైస్, ఎక్కడ లొకేషన్ అన్నీ అడుగుతూ ఉంటారు. ఒక్కసారిగా మీరు మీ డౌట్స్ అన్నీ కూడా ఒకసారి రాసుకొని నాకు కాల్ చేస్తే నేను మీకు అన్ని రకాల సందేహాలు అన్నీ నేను తీరుస్తానండి.
మీకు హౌస్ లొకేషన్ చూపిస్తాను. ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి మీకు ప్రాపర్టీ ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఏంటనేది అన్నీ కూడా చూపిస్తాను. అదేవిధంగా ప్రైస్ చెప్తాను, లొకేషన్ చెప్తాను. అదేవిధంగా ఇందులో ఏ స్పెసిఫికేషన్స్ ఇచ్చారో అన్నీ కూడా చెప్తానండి. బోర్ ఉంది, 24 hours water, power supply, 24 hours power supply. ఓకేనండి. సో రోడ్డు కూడా మనకి 33 అడుగుల రోడ్డు అనేది ఉండడం జరిగిందనమాట. కార్పొరేషన్ పరిధిలో ఉందండి. ఓకేనండి. సో అదండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరణ. మరొక ప్రాపర్టీతో మీ ముందుకు వస్తాను. అదేవిధంగా ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంకా సమాచారం కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీతో పాటు మిగతా ప్రాపర్టీస్ సంబంధించి మీకు ఏదైనా వివరణ కావాలనుకున్నా కూడా యాడ్ నెంబర్ బట్టి నాకు వాట్సాప్ చేయడమా లేకపోతే నాకు కాల్ చేసి నన్ను అడగడమా చేయండి. దానికి సంబంధించి మీకు వివరణ ఇస్తాను. అదేవిధంగా ప్రతి వీడియోకి మనం పెట్టినప్పుడు కింద డిస్క్రిప్షన్లో WhatsApp Channel Link ఇస్తున్నానండి. ఆ WhatsApp Channel Link ద్వారా మీరు ఆ WhatsApp ఛానల్ ద్వారా ఫాలో అయితే కనుక మీరు ఆ ఛానల్లో ఉంటారు. ప్రతి అప్డేట్ నేను అందులో పెడతానండి. దాన్ని బట్టి మీరు ప్రతి అప్డేట్ మీరు తెలుసుకోగలుగుతారు. ఓకేనండి. ఈ రియల్ ఎస్టేట్ సర్వీస్తో పాటు లోన్ సర్వీస్ కూడా ఇస్తా ఉన్నాను. సో దానికి సంబంధించి మీకు ఏదైనా సర్వీస్ కావాలనుకున్నా నన్ను కాంటాక్ట్ చేయండి. నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తానండి. Okay, thank you so much అండి.